గారైనటువంటి మన కృష్ణ రంగారావు గారిని వేదిక మీదకి మన శాసనసభ్యులు ఆహ్వానిస్తా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆళ్ళ గోవింద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సోదరుడు ఆళ్ళ గోవింద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి ఈ రోజున మరి మన జ్యోతుల నెహ్రూ గారు కానీ, మనమ్మ గారు కానీ, మన నవీన్ గారు కానీ మరి నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఎవరికి ఏ కష్టం వచ్చినా 10 నిమిషాల్లో అందుబాటులో తీసుకెళ్లి మరి వాళ్ళని మరి అన్ని రకాలుగా కూడా మరి కాపాడినటువంటి కుటుంబ గారైనటువంటి మరి కృష్ణ రంగారావు గారిని వేదిక మీదకి మన శాసనసభ్యులు ఆహ్వానిస్తా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆళ్ళ గోవింద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సోదరుడు ఆళ్ళ గోవింద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి ఈ రోజున మరి మన జ్యోతుల నెహ్రూ గారు కానీ, మనమ్మ గారు కానీ, మన నవీన్ గారు కానీ మరి నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఎవరికి ఏ కష్టం వచ్చినా 10 నిమిషాల్లో అందుబాటులో తీసుకెళ్లి మరి వాళ్ళని మరి అన్ని రకాలుగా కూడా మరి కాపాడినటువంటి కుటుంబ
అందరికంటే
లక్కారమ్య రాను.
సార్ సార్ నెహ్రూ గారు, నాన్నగారు
మీరేమో
సార్ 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 కొంచెం ఇలా తిరగండి సార్.
గోరుముచ్చి విచ్చి, గోరుముచ్చి మెచ్చి కారుణ్య. నెక్స్ట్ గోనెమెడతల రమ్య, రామో జ్యోతి,
రాజశేఖర్ గారి దగ్గరికి వెళ్ళండి, దగ్గర.
నవీన్ గారు, అమ్మ అమ్మ. Sir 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 okay sir.
ఎలా చూడండి సార్, ఎలా చూడండి సార్.
వేలమల దుర్గాదేవి.
ఇలా వెళ్ళిపోండి. Sir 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 Nehru గారు సార్.
నెక్స్ట్ కొత్తపల్లి. గోనెమెడతల రమ్య, గోపాల్ మండలం. ఎన్ని గోనెమెడతల రమ్య, రామో జ్యోతి. నెక్స్ట్ లక్కారమ్య రాను.
సార్ సార్ నెహ్రూ గారు, నాన్నగారు సార్ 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 sir sir కొంచెం ఇలా తిరగండి సార్.
గోరుముచ్చి విచ్చి, గోరుముచ్చి మెచ్చి కారుణ్య. నెక్స్ట్ గోనెమెడతల రమ్య, రామో జ్యోతి,
రాజశేఖర్ గారి దగ్గరికి వెళ్ళండి, దగ్గర.
నవీన్ గారు, అమ్మ అమ్మ. Sir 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 okay sir.
ఎలా చూడండి సార్, ఎలా చూడండి సార్.
వేలమల దుర్గాదేవి.
ఇలా వెళ్ళిపోండి. సార్ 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 నెహ్రూ గారు సార్.
నెక్స్ట్ కొత్తపల్లి. గోనెమెడతల రమ్య,
గోపాల మండలం గోనమెడతల రమ్య, బాబు జ్యోతి నెక్స్ట్.
రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు. మీరు అయ్యప్పకి వెళ్ళండి.
Thank you. అలాగే thank you sir, thank you అన్నందుకు thank you very much sir doctor గారు. అలాగే ఉపయోగపడుతున్నాడు మా మారుతి. రిటైర్డ్ టీచర్స్ వీళ్ళు 4 మంత్స్ కూడా ఇక్కడ డిఎస్సి కోచింగ్కి వీళ్ళందరూ కూడా కష్టపడ్డారు సార్. వీళ్ళందరూ కూడా ఉదయ్ భాస్కర్ గారు, బాలాజీ, సూరన్ గారు బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి, సెంట్రల్ గవర్నమెంట్.
ఒకసారి నుంచోండి సార్, ఫోటో సార్ ఒకసారి.
Thank you sir.
Sir, sir Nehru గారు.
ఎమ్మెల్యే బాబు గారు ఒకసారి నుంచోండి. ఓకే అండి.
చేసిన గౌరవనీయులు సుజన కృష్ణ రంగారావు గారికి, అదేవిధంగా జగ్గంపేట శాసనసభ్యులు మా మావయ్య గారైన జ్యోతుల నెహ్రూ గారికి, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చైర్మన్ మా అత్తమ్మ గారు మణి గారికి, జ్యోతుల నెహ్రూ ఫౌండర్ నవీన్ గారికి, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి, అదేవిధంగా మండల నాయకులందరికీ, కార్యకర్తలకి, ఇక్కడికి విచ్చేసిన పెళ్లి కానుక అందుకోబోయే నవవధూవరులకి, అదేవిధంగా పత్రికా విలేకరుల సోదరి సోదరులందరికీ నా నమస్కారములు. ఈ కార్యక్రమం చేపట్టిన కొత్తలో ఎలా చేస్తారు ఏంటి అని అందరం కూడా అనుకునేవాళ్ళం. కానీ ఎన్ని వ్యయ ప్రయాసాలు ఎదురైనా దాన్ని విడిచిపెట్టకుండా ఆయన ఈ రోజుకి ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఇదే కాకుండా డిఎస్సి కోచింగ్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జడ్పీ హై స్కూల్స్ అన్నిటికీ కూడా బెంచెస్, లైట్స్, ఫ్యాన్స్ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా 2014 నుంచి. ఇదే కాకుండా మా కాన్స్టిట్యున్సీ కాకుండా బయట పిల్లలకు కూడా చాలామందికి ఫీజు పే చేయడం, ల్యాప్టాప్స్ అవి కొనివ్వడం ఇవన్నీ కూడా జరిగింది. ఇవన్నీ కూడా చాలామందికి తెలియని విషయం ఫౌండేషన్ ద్వారాగా కార్యక్రమాలు. అండ్ ఆటో వాళ్ళందరికీ కూడా మొన్న రీసెంట్గా బియ్యం అది ఇవ్వడం జరిగింది. ఈ ప్రతిదానికి కూడా ఆయన ఎలా చేస్తారు ఏంటి అని ప్రతి ఒక్కళ్ళం కూడా కాన్స్టిట్యున్సీ నుంచి చేస్తున్నా సరే చాలా కష్టపడి వ్యయ ప్రయాసలతో ఈ కార్యక్రమం ముందుకు జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా నేను కోరుకునేది ఒకటే, ఈరోజు ఈ పెళ్లి కానుక ఇవ్వడం కాదు, పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అది అర్థం చేసుకుని, ఎందుకంటే నవ్వేడేస్ పెళ్లి చేసుకున్న మూడో నెలకే డైవర్స్లు తీసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా పెళ్లి కానుక మన ద్వారాగా పెళ్లి కానుక ఇవ్వడం కాదు, ఆ పెళ్లి కానుక అందుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ పెళ్ళి మనం ఎందుకు చేసుకున్నాం ఈ పెళ్ళి అది నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ ఈ నెహ్రూ ఫౌండేషన్ ద్వారాగా మా కుటుంబ సభ్యులు అందరం కూడా ఫ్యూచర్లో భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు చేపట్టి జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరి మనసులో శాశ్వతంగా నిలిచిపోవాలని కోరుకుంటున్నాను. చేసిన గౌరవనీయులు సుజన కృష్ణ రంగారావు గారికి, అదేవిధంగా జగ్గంపేట శాసనసభ్యులు మా మావయ్య గారైన జ్యోతుల నెహ్రూ గారికి, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చైర్మన్ మా అత్తమ్మ గారు మణి గారికి, జ్యోతుల నెహ్రూ ఫౌండర్ నవీన్ గారికి, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి, అదేవిధంగా మండల నాయకులందరికీ, కార్యకర్తలకి, ఇక్కడికి విచ్చేసిన పెళ్లి కానుక అందుకోబోయే నవవధూవరులకి, అదేవిధంగా పత్రికా విలేకరుల సోదరి సోదరులందరికీ నా నమస్కారములు.
ఈ కార్యక్రమం చేపట్టిన కొత్తలో ఎలా చేస్తారు ఏంటి అని అందరం కూడా అనుకునేవాళ్ళం. కానీ ఎన్ని వ్యయ ప్రయాసాలు ఎదురైనా దాన్ని విడిచిపెట్టకుండా ఆయన ఈ రోజుకి ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఇదే కాకుండా డిఎస్సి కోచింగ్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జడ్పీ హై స్కూల్స్ అన్నిటికీ కూడా బెంచెస్, లైట్స్, ఫ్యాన్స్ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా 2014 నుంచి. ఇదే కాకుండా మా కాన్స్టిట్యున్సీ కాకుండా బయట పిల్లలకు కూడా చాలామందికి ఫీజు పే చేయడం, ల్యాప్టాప్స్ అవి కొనివ్వడం ఇవన్నీ కూడా జరిగింది. ఇవన్నీ కూడా చాలామందికి తెలియని విషయం ఫౌండేషన్ ద్వారాగా కార్యక్రమాలు. అండ్ ఆటో వాళ్ళందరికీ కూడా మొన్న రీసెంట్గా బియ్యం అది ఇవ్వడం జరిగింది. ఈ ప్రతిదానికి కూడా ఆయన ఎలా చేస్తారు ఏంటి అని ప్రతి ఒక్కళ్ళం కూడా కాన్స్టిట్యున్సీ నుంచి చేస్తున్నా సరే చాలా కష్టపడి వ్యయ ప్రయాసలతో ఈ కార్యక్రమం ముందుకు జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా నేను కోరుకునేది ఒకటే, ఈరోజు ఈ పెళ్లి కానుక ఇవ్వడం కాదు, పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అది అర్థం చేసుకుని, ఎందుకంటే నవ్వేడేస్ పెళ్లి చేసుకున్న మూడో నెలకే డైవర్స్లు తీసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా పెళ్లి మన ద్వారాగా పెళ్లి కానుక ఇవ్వడం కాదు, ఆ పెళ్లి కానుక అందుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ పెళ్లి మనం ఎందుకు చేసుకున్నాం ఈ పెళ్లి అది నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ ఈ నెహ్రూ ఫౌండేషన్ ద్వారాగా మా కుటుంబ సభ్యులు అందరం కూడా ఫ్యూచర్లో భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు చేపట్టి జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరి మనసులో శాశ్వతంగా నిలిచిపోవాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఇచ్చేసిన పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు. విలేకరుల ప్రతినిధులకు నమస్కారాలు. మీరంతా కూడా చాలా ఇదిగా కృతజ్ఞ చేసుకుంటూ ఈ ఎంత ఇలా చేసామంటే మా అత్తమ్మగారు మామయ్య గారు చేసిన పుణ్యమేమో అనుకుని పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను మేమంతా ఇలా ఉండడం అంటే. మా అత్తమ్మగారు ఏం చేసేవారంటే ఎవరన్నా వచ్చి అమ్మ పెళ్లి చేసుకుంటున్నాం మా మనవడికో కూతురుకో మా పిల్లలకో అని చెప్తే మంగళసూత్రాలు చీర కొనిచ్చేవారు. అదే ఇప్పుడు నవీన్గా అదే వచ్చింది అనుకుంటున్నాను నేను అనుకోవడం. చాలా ఇదిగా పట్టుదలగా చేస్తాడు, ఏ పని అన్నా అన్న పని జరపాలా అనేసి అనుకుంటాడు. ఫౌండేషన్ ద్వారా పెళ్లి కానుక ఇవ్వడం అంటే మాటలు కాదు అది. అంతా పట్టుదలగా పిల్లవాడు ఏదనుకుంటే అదే చేసి అందరికీ ఇవ్వడం సుఖంగా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. ఇది అంతా ఇలా జరుగుతుందంటే మా మామయ్య గారు అత్తమ్మ గారు చేసిన పుణ్యమే అనుకుంటున్నాను. పూర్వజన్మ సుకృతం ఇది. అంతేగాని మేము ఎలాగ ఉన్నామంటే మాకు అంతా ఇది మామయ్య గారు చేసిన పుణ్యమే, అత్తమ్మ గారు చేసిన పుణ్యమే అనుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.